నల్గొండ కేంద్రంలోని సాయి నైస హాస్పిటల్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్ 5వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ రాపోలు దత్తా గణేష్ మాట్లాడారు.
నల్గొండ కేంద్రంలోని సాయి నైస హాస్పిటల్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్ 5వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ రాపోలు దత్త గణేష్ మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి వైద్య సేవలు అందిస్తున్నామని, రాబోయే కాలంలో నూతన భవన్లోకి మార్చడం జరుగుతుందని అన్నారు. తమ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు ఉచిత వైద్యము, మందులు ఇస్తున్నామని, వారికి అన్ని విధాలా ఆదుకుంటామని తెలియజేశారు. డాక్టర్ రాపోలు అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రజల ఆదరాభిమానాలతో 5 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం సంతోషదాయకంగా ఉందన్నారు. మహిళల సమస్యలను పరిష్కరిస్తూ వారి అభిమానాన్ని కూడా చూరగొన్నామని గైనకాలజిస్ట్ డాక్టర్ రాపోలు దివ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ రాపోలు అవంతి దంపతులు, అనితా దంపతులు, పంకజ్ యాదవ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కూష్మాండ బలి ప్రదానం కరిష్యే. నరదృష్టి దోష నివారణ సిద్ధ్యర్థం కూష్మాండ బలి ప్రదానం కరిష్యే. ఆవాహించే పట్టుకోండి, పట్టుకొని కొట్టండి. ఫలా పుష్పాయ పుష్పిని ఇటు దాకా అటు ఇటు పెట్టి పసుపు చేసేయండి. దృష్టి దోష ఎర్రది పసుపు కుంకుమ ఆవాహించే ఆవాహయామి. ఆ మూల దాకా పెట్టకు ప్రశాంతే. రెండు అక్షతలు ఇక్కడ వేసేయండి. మీరిద్దరు ఏరి మీరు కూర్చోండి అంతే. ఓం ఓం అనుకుంటూ మీరు చెప్పేసి మేము చెప్తాం. ఓం అవాహించే లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శశిపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, సీతారామాభ్యా నమః. నీరాజనం హిరణ్యపాత్రం దదో. ఆత్మ నీళ్లు తిప్పేసేయండి. హిరణ్యపాత్రం దదో పూర్ణం దదాతి మదవ్యోధానేతే కదా బ్రహ్మణోపహారతే కదైవ యజమాన ఆయుస్తేజో ఇందీవరస్యాపమృతయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధనం మే దిశతాం దేవీం సర్వకామార్థ సిద్ధయే. మునయో మునయో వసంతి వసంతి దేవానాం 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 కవయ.
నమస్కారం అండి. నా పేరు doctor Divya, general surgeon. Sai Naisa hospital successfully 5 years complete చేసుకుంది ఈరోజు. ఈ సందర్భంగా పేషెంట్స్ అందరికీ, మా వెల్ విషర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా thank you. మా హాస్పిటల్లో అన్ని రకాల ట్రీట్మెంట్స్, సర్జరీ పరంగా, జనరల్ మెడిసిన్ పరంగా కానీ అన్ని రకాల రేర్ కేసెస్ కూడా చాలా వరకు ట్రీట్ చేశాము. ఎన్ని surgeries, laparoscopic surgeries, laser surgeries అన్నీ చేస్తాము. And patient outcome and success అన్నది కూడా చాలా మంచిగా ఉందండి. ఎనీ ఇబ్బంది ఉన్న ఆడవాళ్ళకి కానీ, స్పెషల్లీ లేడీ సర్జన్ కాబట్టి నేను ఆడవాళ్ళకి కానీ ఇంకే విధంగా ఏ జనరల్ సర్జరీ పరంగా ఇబ్బంది ఉన్నా కూడా తప్పకుండా సంప్రదించండి.
సాయి నైస హాస్పిటల్ అండ్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇవాళకి మేము ప్రారంభించి 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో అడుగుపెట్టినాము. మేము హాస్పిటల్ చేసి ఓపెన్ చేసిన కంది ఇక్కడ వచ్చిన మా పేషెంట్లని, ఇబ్బందులతోని వచ్చిన వారిని మానసికంగా వారి డౌట్లు క్లియర్ చేసి అన్ని రకాల ప్రజలకు అందుబాటులో ఉండే ట్రీట్మెంట్ చేసి మా హాస్పిటల్కి వచ్చిన వారు సంతృప్తిగా మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఆరోగ్యవంతంగా ఉండేటట్టు ట్రీట్మెంట్ చేసి ఇక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా ఉచిత ఆరోగ్య క్యాంపులు, దానితో పాటు టెస్టులు, మందులు కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది. మున్ముందు కూడా ఈ సేవలు కొనసాగిస్తాం. త్వరలో మేము నూతన హాస్పిటల్ నిర్మితం చేసి షార్ట్ పీరియడ్లో ప్రజలకు అందుబాటులో తీసుకొస్తుంది. ఈ విధంగానే ప్రజలందరూ మాకు ఆదరాభిమానాలతో మమ్మల్ని ఆదరించాలని ప్రత్యేక మనవి చేస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారాలు చెప్తున్నాం.
సాయినైసా హాస్పిటల్ స్టార్ట్ చేసి 5 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. దీనికి నేను స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను మా పేషెంట్స్కి, మా వెల్ విషర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్కి. వాళ్ళ సపోర్ట్ తోటి, పేషెంట్ సపోర్ట్ తోటి we are able to successfully complete 5 years and చాలా రేర్ కేసెస్ ట్రీట్ చేసి సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాం. ఇంకా మాకు మీ సపోర్ట్ ఉంటుంది. దాంతో మేము ఇంకా సక్సెస్ఫుల్గా మెనీ కేసెస్ ట్రీట్ చేద్దామని ఆశిస్తున్నాను. Thank you.